గతంలో వేరే పార్టీకి మద్దతు ఇచ్చిన నాయకులపైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాం. అందులో భాగంగానే గీతా కార్మికులను టార్గెట్ చేసి డిపోలు బంద్ చేయమని చెప్పి కూడా ఎక్సైజ్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారన్నారు. అది వాస్తవమేనా? రెండు డిపోలు కూడా బంద్ అయినాయి అన్నారు మీ ఆదేశాలతో.
సార్, నేను ప్రతి డిపార్ట్మెంట్ మీద రివ్యూ చేసిన, not only ఈ ఎక్సైజ్, అన్ని డిపార్ట్మెంట్స్లల్లో రివ్యూ చేసి నేను ఒకటే చెప్పిన, ఎక్కడ ఏ విషయాలైనా సరే ఎక్కడైనా ఇల్లీగల్గా గతంలో జరిగిన ఉంటే ఇప్పుడు జరగడానికి వీలు లేదని చెప్పిన తప్ప వాళ్ళు ఎవరో నేను అసలు ఆలోచన కూడా చేస్తున్నాను వ్యక్తుల గురించి. నేను ఎప్పుడో మర్చిపోయినా వ్యక్తుల గురించి. ఏ రోజైతే పార్టీ ఇడిచిపెట్టిపోయినరో ఆ రోజే నేను మర్చిపోయినా. నేను కక్ష సాధింపు చర్యలు ఎవడైతే ఇల్లీగల్ పనులు చేస్తున్నా వాళ్ళ మీద ఉంటుంది అంతే, ఆటోమేటిక్గా బంద్ అవుతాయి అవి.
ఇల్లీగల్ ఉంటే బంద్ అవుతాయి.
గతంలో ఆ విషయాలన్నీ జరిగినాయి, ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు కదా. ఆ ఇబ్బందులు ఇప్పుడు పడొద్దనే మేము అన్ని డిపార్ట్మెంట్లల్లో సమీక్షలు చేసి పారదర్శకంగా అధికారులు కూడా మేము చెప్పినాం, మనమంతా ఫ్రెండ్లీగా పనిచేసుకుందాం, మీరు ఇచ్చే సలహాలు కూడా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, మేము పాలకులం కాదు సేవకులుగా పనిచేయాలనే లక్ష్యంతోనే ముందుకు వస్తున్నాము. కాబట్టి ఆ విధంగానే మేము ముందుకు పోతాం తప్ప మాకు ఎవరి మీద కక్షలు లేవు, సాధింపులు లేవు. అయిపోయింది, పార్టీ విడిచిపెట్టిపోయి ఒకరోజు అంతే. దాని గురించి మేము ఈరోజు అలా ఎవరి పొట్టలు కొట్టట్లేదు, మేము పొట్టలు జనాలను ప్రజలను కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం.
అంటే గీతా కార్మికులు.
మేము రివ్యూ చేస్తున్నాం. రివ్యూ చేసినప్పుడు అధికారులు ఎక్కడెక్కడ ఏమైనా తప్పిదాలు ఉంటే ఆ వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తుండొచ్చు, అంతే తప్ప ఎక్కడ కూడా ఇల్లీగల్ పనులు ఉండొద్దు, పారదర్శకంగా ఉండాలని చెప్పేసి మేము ముందుకెళ్తాం.